దేశాన్ని కుదిపేసింది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ మద్యం కుంభకోణం గురించే మాట్లాడడం మనం ఈ మధ్య గమనించాం. దీనికి ముఖ్య కారణం ఈ కేసులో ఉన్నటువంటి ముగ్గురు ప్రధాన నిందితులు. ఒకరు మాజీ ముఖ్యమంత్రి kcr తనయ కల్వకుంట్ల కవిత, రెండు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, మూడు ఢిల్లీ రాష్ట్ర ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. సో ఈ ముగ్గురు ప్రధాన నిందితులుగా ఉండటం వల్ల ఈ కేసు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. అలాగే ఈ ముగ్గురు ఇవాళ తీహార్ జైల్లో ఊసలు లెక్క పెడుతున్నారు. అసలు మద్యం కుంభకోణం అంటే ఏంటి? ఇది ఒకసారి మనం గమనించినట్లయితే 2020కి పూర్వం ఢిల్లీలో ఉన్న మద్యం పాలసీ ప్రకారం 60% షాపులని ప్రభుత్వం నిర్వహించేలాగా, 40% మద్యం షాపులను ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించేలాగా పాలసీ ఉండేది. అయితే ఈ పాలసీని మార్చాలని నిర్ణయించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కొత్త పాలసీ రూపకల్పనకి 2021 జనవరిలో ఒక మంత్రివర్గ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మంత్రివర్గంలో మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, గెహ్లాట్ ముఖ్య సభ్యులు. ఈ ముగ్గురు 2 నెలలు కష్టపడి ఒక కొత్త పాలసీని రూపొందించారు. ఆ రూపొందించిన పాలసీని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఏ విధమైన మార్పులు చేర్పులు చేయకుండా ఈ పాలసీని ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఆమోదించారు. ఆ తర్వాత లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం కోసం ఈ బిల్లుని పంపారు. ఎందుకనో తెలియదు కానీ ఈ బిల్లుని లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదించకుండా 4 నెలలు పెండింగ్ పెట్టారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ ఈ పాలసీని ఆమోదించారు. నవంబర్ 2021లో ఈ కొత్త పాలసీ అమల్లోకి వచ్చింది. ఈ కొత్త పాలసీ ప్రకారం మొత్తం 100% మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు కేటాయించవచ్చు. అట్లాగే ఈ కొత్త పాలసీ ప్రకారం ఢిల్లీ రాష్ట్రంలో 850 మద్యం దుకాణాలకు ఆమోదం లభించింది. అంటే ఈ కొత్త అంటే అరవింద్ కేజ్రీవాల్ ఈ కొత్త మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వానికి 27% ఆదాయం పెరుగుతుందని, అలాగే ప్రతి సంవత్సరం 8,900 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు అదనంగా చేరుతుందని చాలా ఆర్భాటంగా ప్రకటించారు. అయితే ఈ కొత్త మద్యం పాలసీని గమనించినట్లయితే లైసెన్స్ ఫీజు భారీగా పెంచడం జరిగింది. అంటే పాత మద్యం పాలసీ ప్రకారం L1 category కింద లైసెన్స్ పొందడానికి 25 లక్షలు చెల్లిస్తే సరిపోయేది. కానీ కొత్త మద్య పాలసీ ప్రకారం దాదాపు 5 కోట్ల రూపాయలను చెల్లించాల్సి వచ్చేది. అట్లాగే వివిధ కేటగిరీల కింద లైసెన్స్ పొందాలి అంటే ఫీజులను భారీగా పెంచారు. అంటే ఈ పాలసీని రూపొందించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్య వ్యాపారస్తులను లేదా మధ్యశ్రేణి వ్యాపారస్తులు ఈ టెండర్స్లో పాల్గొనకుండా నిలువరించడం. అంటే బడా మద్యం వ్యాపారస్తులకు మేలు చేయడమే ఈ పాలసీ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంటే 25 లక్షలు ఉన్న ఫీజుని 5 కోట్ల రూపాయలకు పెంచడం అంటే చిన్న వ్యాపారస్తులకి ఆశానిపాతం లాంటిది. అది అందరికీ వీలు కాదు. ఇది ముఖ్యమైనటువంటి పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సింది. రెండవది, ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంటే ఈ పాలసీలో ఉన్న ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే మద్యం డోర్ సప్లై చేయొచ్చు, ఇంటింటికి మద్యం అంటే ఇంటికే మద్యాన్ని తెచ్చి ఇవ్వటం. రెండవది, తెల్లవారుజామున 3 గంటల వరకు మద్యాన్ని అమ్ముకోవచ్చు. అంటే పోలీస్ ఎంక్వైరీ కానీ, ఎక్సైజ్ ఎంక్వైరీ కానీ, రైడ్ కానీ ఏది జరగకుండా ఈ పాలసీలో రూపొందించారు. ఇంకా మూడవది అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ పాలసీలో ఉన్న ముఖ్యమైనటువంటి విషయం, ఎంఆర్పి రేట్ల పైన వ్యాపారస్తులు ఎంతైనా రేటు పెంచుకోవచ్చు. అంటే వ్యాపారస్తులు సిండికేట్గా తయారైపోయి ఎంఆర్పికి పైన ఎంతైనా రేటు పెంచుకొని అమ్ముకోవచ్చు. అంటే ఇదంతా గమనించినప్పుడు మనకి ఇక్కడ అవకతవకలు జరిగాయనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అరవింద్ కేజ్రీవాల్ ఆవాలు దీన్ని సమర్థించుకున్నాడు. ఖజానాకి ప్రతి సంవత్సరం 8,900 కోట్ల రూపాయలు వచ్చి చేరుతుందని చాలా ఆర్భాటంగా ప్రకటించుకున్నారు. అయితే ఈ పాలసీ అమల్లోకి వచ్చింది, పాలసీ జరిగిపోతుంది. అయితే అనుకోకుండా 2021లో ఢిల్లీకి చీఫ్ సెక్రటరీగా నరేష్ కుమార్ వచ్చారు. ఈయన రావటమే ఈ కేసుని బాగా స్టడీ చేశారు. చేసి ఇందులో ఉన్న అవకతవకలను గుర్తించి లెఫ్టినెంట్ గవర్నర్కి ఒక రిపోర్ట్ తయారు చేసి పంపించారు. లెఫ్టినెంట్ గవర్నర్ ఇది చదివి ఈ కేసుని తిరిగి కేంద్ర హోంశాఖ సెక్రటరీ అజయ్ భల్లాకి పంపించడం జరిగింది. ఆయన కూడా ఇందులో ఉన్నటువంటి అవకతవకలను గుర్తించి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారు. అయితే నరేష్ కుమార్ ఎప్పుడైతే ఒక రిపోర్ట్ తయారు చేస్తున్నారో అప్పుడే అలర్ట్ అయిన ఢిల్లీ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించింది. ఎందుకంటే ఏదైనా ఎంక్వైరీ జరిగితే అందరూ ఇరుక్కుంటా ఉన్న భయంతో ఈ మద్యం పాలసీని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించింది. అయితే దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి కేంద్ర హోంశాఖ సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. సిబిఐ జరిపినటువంటి ప్రాథమిక దర్యాప్తులో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇందులో ఏంటంటే మొదటిది ఏంటంటే లంచాలు తీసుకొని లైసెన్స్ కేటాయించారని, అట్లాగే మనీష్ సిసోడియా 145 కోట్ల రూపాయల నష్టాన్ని ప్రభుత్వ ఖజానా చేకూర్చారని, అట్లాగే ఇంకొక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ సౌత్ గ్రూప్కి అనేక రకమైనటువంటి మేలు చేకూర్చారని ఇందులో ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంతో పాటుగా వీళ్ళు గమనించినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మద్యం బీర్ కేసుల పైన ఇంపోర్ట్ డ్యూటీ వసూలు చేయాలి, అది రద్దు చేశారు. రెండవది, కరోనా పేరు చెప్పి 145 కోట్ల రూపాయల లైసెన్స్ ఫీజులను రద్దు చేశారు. దీంతోపాటు వీళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా రేట్లు పెంచుకునే సౌలభ్యాన్ని కల్పించారు. ఈ మూడింటిని ఇది సిబిఐ ఎంక్వైరీలో ప్రాథమికంగా అంటే వాళ్ళ దర్యాప్తులో ప్రాథమికంగా గుర్తించారు. అంతేకాకుండా సిబిఐ గమనించినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే విధాన రూపకల్పనలో జరిగినటువంటి అవకతవకలని, అలాగే ఈ అవకతవకల్లో జరిగినప్పుడు ఇన్వాల్వ్ అయినటువంటి అంటే ఇక్కడ అవకతవకల్లో కొంత ఆర్థికపరమైనటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగాయని చెప్పి సిబిఐ గుర్తించి 15 మంది నిందితులను గుర్తించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని జైలులో ఉంచింది. అంటే ఈ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు సిబిఐ గమనించినటువంటి అతిపెద్ద విషయం ఏంటంటే సౌత్ గ్రూప్. ఈ సౌత్ గ్రూప్ పేరు వచ్చినప్పుడే రామచంద్ర పిల్లై పేరు మొదటిసారిగా వెలుగులోకి వచ్చింది.
ఈ రామచంద్ర పిల్లై ఈ సౌత్ గ్రూప్ని లీడ్ చేశారు. ఈ సౌత్ గ్రూప్లో రామచంద్ర పిల్లై, అట్లాగే సౌత్ అంటే దక్షిణాది లిక్కర్ కింగ్ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి, అట్లాగే అరబిందో వ్యవస్థాపక డైరెక్టర్ శరత్చంద్రారెడ్డి ఉన్నారు. అంటే ఈ మద్యం పాలసీ అంటే 2021-22కు సంబంధించినటువంటి మద్యం పాలసీని కేవలం సౌత్ గ్రూప్ డైరెక్షన్లో జరిగింది అనేది సిబిఐ గుర్తించింది. ఈ రామచంద్ర పిల్లైకి హైదరాబాద్లో రాబిన్ డిస్టిలరీస్ పేరుతో ఒక వ్యాపార సంస్థ ఉంది. ఈ వ్యాపార సంస్థలో గండ్రా రామచంద్ర, ఈ అరుణ్ రామచంద్ర పిల్లైకి హైదరాబాద్లో రాబిన్ డిస్టిలరీస్ పేరుతో ఒక మద్యం వ్యాపార సంస్థ ఉంది. ఇందులో ప్రేమ్ సాగర్ గండ్రా మరొక డైరెక్టర్. అట్లాగే ఢిల్లీలో ఉన్నటువంటి మరో మద్యం తయారీ కంపెనీ ఇండో స్పిరిట్స్, దీనికి స్పిరిట్స్లో ఈ రామచంద్ర పిల్లైకి 32.5% షేర్ ఉంది. అట్లనే ఈ ఈ ఈ ఈ ఇండో స్పిరిట్స్ అధినేత అయితే ఈ ఇండో స్పిరిట్స్ అధినేత మహేంద్రు తన మిత్రుడైనటువంటి విజయ్ నాయర్తో కలిసి అంటే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ని నడిపేవాళ్ళు. అంటే ఈ మహేంద్రు, విజయ్ నాయర్ ఇద్దరు పార్ట్నర్స్. అయితే ఈ రామచంద్ర పిల్లై ఈ మహేంద్రు, విజయ్ నాయర్కి మధ్యలో మధ్యవర్తిత్వం వహించేవాడు. అంటే ఇక్కడ మహేంద్రుకు చెందినటువంటి ఇండో స్పిరిట్స్లో రామచంద్ర పిల్లైకి 32.5% షేర్ ఉంది. అంటే మద్యం వ్యాపారస్తులకి మేలు చేసేలాగా పాలసీని రూపొందించడంలో డబ్బులు చేతులు మారాయి. ఈ డబ్బులు చేతులు మారడంలో ఈ మహేంద్రు, రామచంద్ర పిల్లై ముఖ్య భూమిక పోషించారు. అంటే రామచంద్ర పిల్లై డబ్బులని ఈ విజయ్ నాయర్కి పంపించేవాడు. విజయ్ నాయర్ ఈ డబ్బులని అంటే లిక్కర్ పాలసీని తయారు చేయడంలో ఉపయోగపడిన ఢిల్లీ అధికారులకి లంచాల రూపంలో అందజేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి 69 కోట్ల రూపాయల్లో 29 కోట్ల రూపాయలని ఈ విజయ్ నాయర్ అకౌంట్కి పంపించారు. ఈ అకౌంట్ నుండి కొంత డబ్బుని ఒక టీవీ ఛానల్ అధినేతకు దాదాపుగా 4.75 కోట్ల రూపాయలను పంపించడం జరిగింది. అట్లాగే 3.85 కోట్లని మన బోయినపల్లి అభిషేక్ అకౌంట్కి పంపించడం జరిగింది. ఈ బోయినపల్లి అభిషేక్ ఎవరో కాదు, kcr కవితకు పర్సనల్ ఆడిటర్. సో ఈయన అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అట్లాగే ఈ రామచంద్ర పిల్లైకి సంబంధించిన రాబిన్ డిస్టిలరీస్, తర్వాత kcr బంధువులకు సంబంధించినటువంటి ఒక బ్యూటీ పార్లర్ అడ్రస్ ఒకటే కావడం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. అయితే ఈ రామచంద్ర పిల్లై అన్నీ తానే వ్యవహరించి, సౌత్ గ్రూప్లో అన్నీ తానే వ్యవహరించి మద్యం పాలసీని రూపొందించడంలో ముఖ్య భూమిక పోషించారు. అలానే అధికారులకు కానీ ఢిల్లీ ప్రభుత్వ పెద్దలకు కానీ చేరాల్సినటువంటి డబ్బులు అందజేయడంలో కూడా ఈ రామచంద్ర పిల్లై, అట్లాగే మహేంద్ర, ఆ తర్వాత ఈ విజయ్ నాయర్ ముఖ్య భూమికలు పోషించారు. వీళ్ళు ముగ్గురు ఈ మద్యం కుంభకోణంలో నిందితులే. అలాగే ప్రేమ్ సాగర్ గండ్రా, అలాగే అభిషేక్ బోయినపల్లి కూడా నిందితులే. అయితే ఇక్కడ అభిషేక్ అంటే రామచంద్ర పిల్లై తన రాబిన్ డిస్టిలరీస్ అడ్రస్, తర్వాత బోయినపల్లి కవిత బంధువుల అడ్రస్ ఒకటే కావడం గమనార్హం. ఇక్కడ 3.85 కోట్ల రూపాయలని అభిషేక్ బోయినపల్లికి ట్రాన్స్ఫర్ చేశారు. ఈయన ఎవరో కాదు, కవిత పర్సనల్ ఆడిటర్. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా కవిత దగ్గరికి వచ్చే ఆగుతుంది. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. అయితే ఈ రామచంద్ర పిల్లైని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన అంతా కూడా నేను కవిత డైరెక్షన్లోనే పనిచేశాను, కవిత ఎలా చెప్తే అలా చేశాను అని చెప్పి ఒక వాంగ్మూలాన్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అందరి వేళ్ళు కవిత వైపే చూపిస్తున్నాయి. అంటే ఇక్కడ ప్రాథమికంగా మనకు తెలుస్తున్నది ఏంటంటే ఈ 2021-22 మద్యం పాలసీని రూపొందించడంలో కవిత ఈ సౌత్ గ్రూప్ తరపున చాలా కీలకంగా వ్యవహరించారనేటువంటిది మనకి అర్థమవుతుంది. అంటే మద్యం పాలసీని రూపొందించే క్రమంలో మనీష్ సిసోడియాతో కలిసి కవిత కూర్చున్నారు అనేది ప్రధానమైనటువంటి అభియోగం. అంతేకాకుండా రామచంద్ర పిల్లై ఢిల్లీలో ఒక హోటల్లో కవిత కోసం 6 నెలలుగా ఒక రూమ్ను బుక్ చేశాడు. అక్కడే కవిత తరచుగా వెళ్ళి మనీష్ సిసోడియాతో కలిసి ఈ మద్యం రూపకల్పన చేశారు. అట్లాగే మనకి 10% పెంచుకునేలాగా, అంటే 10% ప్రైజెస్ పెంచుకునేలాగా రూపకల్పన చేసినట్లయితే 150 కోట్ల రూపాయల ముడుపులు చెల్లిస్తామని కవిత మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే మనీష్ సిసోడియాకి 100 కోట్ల రూపాయలను అందించినట్లుగా రామచంద్ర పిల్లై అంగీకరించారు. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా కవిత ఈ కేసులో చాలా డీప్గా మునిగిపోయారు. కాబట్టి కవిత బయటపడే ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఈ కేసుని తికమక పట్టించడానికి ఈ మధ్య కేజ్రీవాల్ని ఎంక్వైరీ చేసినప్పుడు అతిషి పేరు చెప్పడం జరిగింది. అంటే ఈ కేసుని సాగదీయడానికే కానీ ఇందులో కేజ్రీవాల్కి తెలియకుండా ఏం జరగలేదు. ప్రతి విషయం కేజ్రీవాల్కి తెలిసే చాలా స్పష్టంగా జరిగింది. అంటే మనీష్ సిసోడియా డబ్బులు తీసుకున్నాడు, అట్లాగే రామచంద్ర పిల్లై అభిషేక్కి డబ్బులు ఇచ్చాడు, రామచంద్ర పిల్లై ప్రేమ్ సాగర్ గన్రాకి డబ్బులు ఇచ్చాడు, రామచంద్ర పిల్లై తర్వాత మహేంద్ర, అట్లాగే రామచంద్ర పిల్లై విజయ్ నాయర్, వీళ్ళంతా ఈ డబ్బులని చేతులు మార్చడంలో చాలా ముఖ్యమైనటువంటి క్రియాశీలక పాత్ర పోషించారు. కాబట్టి ఈ సౌత్ గ్రూప్ని ఏర్పాటు చేసి దాన్ని లీడ్ చేయడంలో కవిత చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. కాబట్టి కవిత ఈ కేసు నుంచి తప్పించుకోవటం అంత ఈజీ కాదు.